హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇదైతే varalakshmi vratham రోజు వ్లాగ్ అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా నేను చేసుకున్న పూజ ఇంకా ప్రసాదాలు అయితే ఈ వీడియోలో షేర్ చేశాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి తప్పకుండా. ఈరోజైతే అమ్మవారికి పెట్టడానికి 5 రకాల ప్రసాదాలు అయితే చేద్దామని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. భక్షాలు చేయడానికి మైదా పిండి ఇంకా శనగపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. ఇంకా శనగలు కూడా ఉడికించుకొని పెట్టేసుకున్నాను. ఇక్కడైతే మిర్చిని కట్ చేస్తున్నాను. ఇది పులిహోరలకి ఇంకా దద్దోజనం చేయడానికైతే మిర్చి అయితే కట్ చేసుకొని పెట్టేసుకుంటున్నాను. నేనైతే చాలా ఫాస్ట్గా అయిపోయాయి అయితే సెలెక్ట్ చేసేసుకున్నాను ప్రసాదాలు. ఎందుకంటే మనం ప్రసాదాలు చేసుకుంటే ఉంటే పూజ లేట్ అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. దద్దోజనం ఇంకా శనగలు పులిహోర అయితే చాలా ఫాస్ట్గా అయిపోయాయి. నేనైతే ఒక 20 మినిట్స్లో ఈ 3 ప్రసాదాలు అయితే చేశాను. ఒక భక్షాలు చేయడానికి నాకు చాలా ఎక్కువగా టైం పట్టేసింది. ఇంకా ముందు రోజు నైటే మొత్తం క్లీన్ చేసుకొని పెట్టేసుకున్నాను. పూజకు అవసరమయ్యే సామాన్ మొత్తం వాష్ చేసుకొని నీట్గా పెట్టేసుకున్నాను. ఇక్కడైతే శనగల్ని పోపు వేసేసుకుంటున్నాను. నేను కొంచెం పోపు వేసేసుకొని అమ్మవారికి పెట్టేసుకుంటాను. డైరెక్ట్ శనగల్ని మాత్రం వాయనానికి యూజ్ చేశాను. ఇంకా శనగల్లో కొంచెం కొబ్బరి కూడా వేస్తే టేస్ట్ బాగుంటుందనేసి కొబ్బరి కూడా వేసేస్తున్నాను. ఇక్కడ నెక్స్ట్ అయితే దద్దోజనం చేయడానికైతే అన్నం వేడిగా ఉన్నప్పుడే ఇలా గ్లాస్తో ప్రెస్ చేసుకుంటే మంచిగా మెత్తగా వచ్చేస్తుంది అన్నము. అందుకే ఫస్ట్ అయితే గ్లాస్తోని కొంచెం ప్రెస్ చేశాను. ఇప్పుడైతే ఇందులో పెరుగు వేసేసుకున్నాను. పెరుగును నైట్ తోడు పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ను వేసేసుకొని ఇప్పుడు ఇందులో మనము కొన్ని పాలు వేసేసుకుంటే దద్దోజనం గట్టిగా అవ్వకుండా బాగుంటుంది. అందుకే కొంచెం గోరువెచ్చగా ఉన్న పాలు వేసేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కూడా. ఇది చేసేటప్పుడు పవర్ పోయింది, అందుకే పోపు వేసే వీడియో లేదు. ఇప్పుడైతే పులిహోర కోసం అయితే అన్నాన్ని కొంచెం చల్లారబెట్టేసుకున్నాను. చల్లారిన తర్వాతనైతే ఇందులో సాల్ట్ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇప్పుడైతే దద్దోజనానికి పోపు పెట్టేసుకున్నాను. పోపులో కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇంకా మిరియాలు, అల్లం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పోపు అయితే రెడీ అయిపోయింది. అన్నంలో కలిపేసుకున్నాను. ఇక్కడైతే పులిహోర కోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే పల్లీలను వేసేసుకుంటున్నాను. ముందుగా వేస్తే పల్లీలు మంచిగా వేగిపోతాయి. ఇంకా కొన్ని ఎండుమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చిని అయితే వేసేసుకొని ఫ్రై చేసేసుకున్నాను. పులిహోరలో వేయడానికి కొంచెం మిరియాలు వేసేసుకున్న టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి మంచిగా వేగాక కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా ముందుగా నానబెట్టేసుకున్న శనగపప్పును కూడా వేసేసుకున్నాను.
వీటన్నిటినైతే మంచిగా ఫ్రై చేసేస్తాను. మీ దగ్గర ఇంగువ ఉంటే ఇంగువ వేసేసుకోండి, బాగుంటుంది టేస్ట్. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అన్నంలో అయితే కలిపేసుకున్నాను. అంతే, పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దీనిని ఒక బౌల్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే రవ్వ ప్రసాదం చేస్తున్నాను. రవ్వ కేసరి నేను ఈరోజు గోధుమ రవ్వతోని చేస్తున్నాను. మొన్న ఫ్రైడే రోజైతే సన్నం రవ్వతో చేశాను, ఈరోజైతే గోధుమ రవ్వ వేసి చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే నెయ్యి వేసేసుకొని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకున్నాను. నేను 1.5 గ్లాస్ వరకు తీసుకున్నాను. ఈ రవ్వని మంచిగా నెయ్యిలో వేసేసుకొని వేయించుకున్నాను. 1.5 గ్లాస్ వాటర్, సారీ 1.5 గ్లాస్ రవ్వకి 7 గ్లాసెస్ వరకు వాటర్ని వేసేసుకున్నాను. ఈ రవ్వకి వాటర్ ఎక్కువగా పడతాయి కాబట్టి వాటర్ ఎక్కువ వేసేసుకున్నాను. వాటర్ మరిగిన తర్వాత రవ్వనైతే వేసేసుకొని ఒక 1.5 గ్లాస్ వరకు షుగర్ని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది కాస్త ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ అయితే భక్షాలు కూడా చేసేసుకున్నాను. నేను భక్షాలు ఏం వీడియో తీయలేదు, చాలా లేట్ అయిపోయింది అందుకే. ఇంకా భక్షాలు కూడా చేసేసుకున్నాను. చాలా సింపుల్గా అయిపోయాయి నా ప్రసాదాలు అయితే. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనము అమ్మవారికి పెట్టేసుకొని పూజ చేసేసుకోవడమే. చాలా ఫాస్ట్గా అయిపోయాయి ప్రసాదాలు కూడా, చాలా టేస్టీగా వచ్చేసాయి. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి అయితే బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే గంధం పెట్టేసుకొని కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ అన్నీ అరేంజ్ చేసేసుకొని పూజ కోసం అయితే పెట్టేసుకున్నాను. ఒక టేబుల్ మీద క్లాత్ వేసేసుకొని అమ్మవారికి మంచిగా అలంకరించుకొని పెట్టేసుకున్నాను. ఫస్ట్ అయితే దీపాన్ని వెలిగించుకుంటున్నాను. నేనైతే ఈ పూజ వీడియోని క్లియర్గా చూపించలేదు, ఎందుకంటే ఫస్ట్ పూజ చేసుకోవడం ఇంపార్టెంట్, ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది. ఇక్కడైతే నేను పసుపుతో గౌరమ్మనైతే చేసేసుకున్నాను. గౌరీదేవికి బొట్టు పెట్టేసుకొని ఇంకా మిగతా పనులైతే చేసేసుకున్నాను. ఇంకా అమ్మవారికి అయితే వాయనం అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ వాయనంలో చీర, ఇంకా బ్లౌజ్ పీసు, తమలపాకులు, అరటి పండ్లు, పువ్వు, ఇంకా పసుపు, కుంకుమ, ఇంకా పోకలు, గాజులైతే అమ్మవారికి అయితే ఫస్ట్ వాయనం పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు కూడా తెచ్చుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను శ్లోకాన్ని అయితే చదువుకొని మిగతా తర్వాతనైతే కొబ్బరికాయనైతే కొట్టేసుకుంటాను.
ఫస్ట్ అయితే అక్షంతలు వేసేసుకొని అమ్మవారికి తర్వాత శ్లోకం అయితే చదువుకున్నాను. అమ్మవారి అష్టోత్తర శతనామాలు అయితే చదువుకొని పూజనైతే కంప్లీట్ చేసేసుకున్నాను. హారతి ఇచ్చి ఇంకా వాయనానికి కావలసినవి కూడా పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా బ్లౌజ్ పీస్లు, బనానాలు వచ్చేసి పక్కనే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే అమ్మవారికి అక్షంతలు అయితే వేసేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా ఇలా గౌరమ్మని చేసేసుకుంటాను. నేనైతే కలశం ఏమి పెట్టేసుకోవట్లేదు. ఇలా ఎప్పుడైనా ఇలానే సింపుల్గా చేసేసుకుంటాను. ఇంకా కొబ్బరికాయనైతే కొట్టేసుకున్నాను. పూజని కంప్లీట్ అయితే చేసేసుకున్నాను. మనము ఉన్నంతలో చేసేసుకుంటే సరిపోతుంది. అమ్మవారికి ఏదైనా ఇష్టంతో చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఎప్పుడైనా 5 ప్రసాదాలు పెట్టేసుకొని ఈ విధంగానే చేసేసుకుంటాను. ఇక్కడైతే అమ్మవారికి హారతి ఇచ్చేస్తున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలా ప్రశాంతంగా ఉంది. ఈసారి అయితే నేను కొత్తగా కామాక్షి దీపాన్ని కూడా పెట్టేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది నాకు ఆ దీపం చూస్తూ ఉంటే. కామాక్షి దీపంలో ఎర్రవత్తిని వేసేసుకొని వెలిగించుకున్నాను. అమ్మ నీ దయ మాకు ఎప్పుడు ఉండాలని అయితే దేవుడికి మొక్కుకున్నాను. మనము ఎన్ని చేసినా ఆ అమ్మవారి దయ మన మీద ఉంటే ఏదైనా మంచి జరుగుతుంది. ఇంకా చాలా కలగా అనిపించింది ఈరోజైతే పూజలో. చాలా బ్యూటిఫుల్గా అమ్మవారైతే ఉన్నారు. ఇంకా ఇక్కడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా మీరు కూడా ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు కూడా అమ్మవారి దయ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.